హాయ్ అండి, ఈరోజు నేను మీకు తీపి గవ్వలు ఎలా చేయాలో చెప్తాను. దానికోసం బౌల్ తీసుకొని 2 కప్స్ ఉప్మా రవ్వ అండి, సుజీ రవ్వ, 1 కప్పు మైదా పిండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను గవ్వలు క్రంచీగా రావడం కోసమని నేను 2 కప్స్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. మీకు మెత్తగా కావాలి అనుకుంటే 2 కప్స్ మైదా తీసుకొని 1 కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. అలాగే నేను దీనిలోని 3 టేబుల్ స్పూన్స్కి గీ వేడి చేసుకొని వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను పావు కప్పు బెల్లం తీసుకున్నానండి. కొద్దిగా వాటర్ వేసుకొని పాకం పడుతున్నాను. దీనికి ఎక్కువగా పాకం రావసరం లేదండి, జస్ట్ చిన్నది థిక్గా ఉంటే సరిపోతుందండి. నేను మీకు చూపిస్తా చూడండి. చూడండి, ఇలా స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి ఉంది కదండి, కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా ఉండలు చేసుకుంటూ మనం గవ్వలు చేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసుకొని కొద్దిగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గవ్వలను మనం చేసినవి వేసుకొని వేగించుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా పాకం మరిగించి పెట్టుకున్నాం కదండి, ఆ పాకంలో వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుందండి. ఇలా 5 మినిట్స్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. అలాగే సెకండ్ రౌండ్ కూడా వేసానండి. వీటిని కూడా తీసుకుని పాకంలో వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత బౌల్లో వేసుకుందాం. అంతే అండి, టేస్టీ టేస్టీ తీపి గవ్వలు రెడీ అండి. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.